హాయ్ హలో అండి, welcome back to our channel VikkY ldeas and vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఇది వచ్చేసి చాలా రోజులు అయిపోయింది నేను మష్రూమ్ బిర్యానీ చేశాను కదా, సో ఆ వీడియో చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో చేస్తున్నాను.
అనమాట.
అసలు రోజు చేయాలనుకుంటున్నాను, అసలు టైం అస్సలు సెట్ అవ్వట్లేదు. మా బావకి మష్రూమ్ కర్రీ అంటేనే నచ్చదు, నేను ఇంకా పలావ్ చేస్తున్నాను. ఎలానో ఏమో మరి ఏమంటాడో ఏమో అని చెప్పి తినే వరకు నాకు ఫుల్ భయం వేసింది. ఇక మేము వాడే రైసే నేనైతే పలావ్ చేస్తున్నాను. ఈ మష్రూమ్ లైట్ గా వేడి నీళ్ళలో కాసేపు ఉంచి వీటిపైన ఉన్న పొరలు తీసేయాలన్నమాట. ఇంకా ఈ వీడియోలో కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను.
ఇంకా
నిజంగా ఒక్కొక్కరి మనస్తత్వం ఒక్కొక్కలాగా ఉంటుంది కదా. నాకు ఎలా అంటే నేను చాలా సెన్సిటివ్ అనమాట. ఎవరైనా చిన్న మాట అన్నా సరే తీసుకోలేను, వెంటనే ఏడుపు వచ్చేస్తూనే ఉంటుంది. ఎంత కవర్ చేద్దామన్నా సరే నా వల్ల కాదు.
ఎంతుంది
ఇప్పుడు ఇంకా పర్లేదు, కానీ పెళ్ళికి ముందు ఇంకా అప్పుడు చిన్నప్పుడైతే ప్రతి చిన్నదానికి అసలు ఏడ్చేదాన్ని. నేను నేనే అనుకునేదాన్ని, ఏంద్రా బాబు ఇంత సెన్సిటివ్గా ఉన్నాను, ఎలా హ్యాండిల్ చేయాలి నన్ను నేనే అని చాలాసార్లు సఫర్ అయ్యేదాన్ని. ఇప్పుడు కూడా ఏం మారలేదు, ఏంటో ఇదొక్కటే నాలో ఉన్న వీక్నెస్ అనమాట. ప్రతి చిన్నదానికి ఏడుస్తూనే ఉంటాను. మీలో ఎవరైనా నాలాంటి వాళ్ళు ఉన్నారా? ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. మష్రూమ్స్ అయితే వేడి నీళ్ళలో వేసి ఇక కాసేపు తీస్తున్నాను అనమాట. ఈ మష్రూమ్స్ చూడడం, తినడం, వండడం అన్నీ ఇక్కడే. అసలు నాకు తెలియనే తెలియదు పెళ్ళికి ముందు. మన సైడ్ అయితే మష్రూమ్స్ ఉంటాయంటారు, కానీ నేనైతే ఎప్పుడు చూడలేదు.
నా ప్రెగ్నెన్సీ జర్నీ గురించి చెప్తుంటే మా చిన్నోని డెలివరీ అప్పుడు నాకు బీపీ బాగా పెరిగిపోయిందని చెప్పాను కదా. సో ఇక ఒక సిస్టర్ అయితే ఇలా కామెంట్ చేశారనమాట, అక్క నీకైనా డెలివరీ టైంలో బీపీ పెరిగింది, కానీ నేనైతే ఎయిత్ మంత్లో ఉన్నప్పుడే నాకు బీపీ చాలా హై అయిపోయింది. హాస్పిటల్కి వెళ్తే కండిషన్ చాలా సీరియస్గా ఉంది, ఆపరేషన్ చేసి పాపను తీయాలి అని చెప్పారనమాట. సో సరే అని చెప్పి నేను అనుకున్నాను, కానీ పాప బాక్స్లో పెట్టాలి, సో బ్రీతింగ్ అందట్లేదని చెప్పి చెప్పారు. కానీ పాప ఫైవ్ డేస్కే చనిపోయిందంట. నాకు అసలు చెప్పలేదక్క. నేనేమో హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత టూ మంత్స్ బేబీని బాక్స్లో పెట్టాలి అని చెప్పారు. సో నాకైతే చాలా బాధ అనిపించింది అక్క. ఒక్కసారైనా నేను పాపను చూసుంటే నాకు ఆ బాధ పోయేది అని చెప్పి ఆ సిస్టర్ అయితే అలా చెప్పారు. సో నాకు చాలా నిజంగా చాలా బాధగా అనిపించింది, వామ్మో ఇలాంటి సిచ్యువేషన్ జరిగిందా అని చెప్పి. ఎందుకంటే ఆ టైంలో నాకు తెలియదు బీపీ పెరిగితే పాపకు కూడా ప్రాబ్లం ఉంటుందని చెప్పి. సో తల్లికే కావచ్చని నేను అనుకున్నాను, కానీ
కడుపులో ఉన్న బిడ్డకు కూడా ప్రాబ్లం ఉంటుందని చెప్పి ఆ సిస్టర్ చెప్పేదాకా నాకు అస్సలు నాకు తెలియదు.
ఎంతైనా కూడా అలాంటి సిచ్యువేషన్ ఎవరికి రావద్దు కదా. బిడ్డని చూడకుండా అసలు వామ్మో ఎనిమిది నెలలు మోసి చూడకుండా ఉండడం అంటే ఆ బాధ అసలు నరకమనే చెప్పాలి.
నిజంగా పెళ్ళికి ముందేమో పెళ్ళెప్పుడు చేసుకుంటారు పెళ్ళెప్పుడు చేసుకుంటారు అని అడుగుతారు. అదే పెళ్ళిన తర్వాత పిల్లలు ఎప్పుడు పిల్లలు ఎప్పుడు అని అడుగుతారు. ఏంటో ఈ జీవితాలు అసలు.
ఇక్కడ మష్రూమ్కి అయితే ఇక మొత్తం పొట్టు తీయడం అయితే అయిపోతుంది. ఇప్పుడు నాకు మష్రూమ్ బిర్యానీ ఎందుకు చేయాలనిపించిందో తెలుసా? ఒకసారి నేను యూట్యూబ్లో చూశానన్నమాట.
టేస్ట్ బాగుంటుందని చెప్పి అనిపించింది. సో అందుకే ట్రై చేస్తున్నాను. కొత్త వంటలు చేయాలంటే ఒక రకంగా భయం భయం అవుతుంది కదా, ఇప్పుడు నాకు అదే టెన్షన్ అవుతుందనమాట. మష్రూమ్ కర్రీ అంటేనే నచ్చదంటే ఇంకా ఇది పలావ్లా బిర్యానీలా చేయాలంటే ఎలా అని చెప్పి చేసి మా వచ్చాక నేను తినేసా. నాకు టేస్ట్ బాగానే అనిపించింది. కానీ మా బావ వచ్చి తిన్న తర్వాతే నేను కొంచెం కూల్ అయ్యాను. అప్పటి వరకు నాకు అదే భయం, ఏమంటాడు ఏమంటాడో ఏమంటాడో అని చెప్పి. సో ఇక్కడైతే ఆయిల్ అయితే వేసేసాను. ఓల్ గరం మసాలా, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇట్లా అవన్నీ వేసుకుంటున్నాను అనమాట. నాకైతే ముఖ్యంగా బిర్యానీ చేయాలంటే ఆనియన్స్ వేపుకోవడం అంటే అసలు చాలా చిరాకు అనమాట.
ఫ్రైడ్
అందుకే చూస్తూ చూసినట్టే ఉన్నారు మీరు చాలా వీడియోస్లో. నేను ఫ్రైడ్ ఆనియన్స్ అయితే అస్సలు వేయించను, డైరెక్ట్ ఇట్లా ఫ్రై చేసి చేస్తానన్నమాట బిర్యానీ. ఇట్లా కూడా టేస్ట్ బాగానే ఉంటుంది. చాలామంది రేషన్లో మీకు అన్ని కూరగాయలు వస్తాయి కదక్క, మళ్ళీ షాప్కి వెళ్ళి ఇది తెస్తున్నాం అది తెస్తున్నాం అని చెప్తున్నారు ఏంటి, అలాగే మీకు పాల ప్యాకెట్లు కూడా వస్తాయి కదా, రేషన్లో బియ్యం పప్పులు ఉప్పులు అన్నీ వస్తాయి కదక్క, మళ్ళీ అన్నీ కొనుక్కొచ్చుకున్నామని చెప్పి చెప్తున్నారు ఏంటి అని చెప్పి కూడా కామెంట్ చేస్తున్నారు. మాకైతే అసలు ఫ్రీగా ఏమి ఇవ్వరు. అంటే దానికి కూడా ఒక లిమిట్ ఉంటుందన్నమాట. ఎలాగంటే రేషన్ ఇచ్చిన వాళ్ళకి కొన్ని డబ్బులు అయితే రావన్నమాట. రేషన్ ఇవ్వకపోతే డబ్బులు వస్తాయి. అది కూడా ఫ్యామిలీకి మొత్తం కాదు. ఇప్పుడు మా హస్బెండ్ ఇక్కడ ఉండి డ్యూటీ చేస్తే మా హస్బెండ్కి సంబంధించిన పాలు కొన్ని కొన్ని ఒక్క పర్సన్కి సంబంధించినవి అన్నీ ఇస్తారనమాట. సో ఒకవేళ తను వేరే దగ్గరికి డ్యూటీకి వెళ్ళిపోతే ఫ్యామిలీ ఇక్కడుండి తను వేరే దగ్గరికి డ్యూటీ వెళ్తే సో అక్కడ ఇస్తారనమాట, ఇక్కడ ఇవ్వరు.
అంటే వాళ్ళు ఫ్యామిలీ ఫ్యామిలీనే పోషించరు, జస్ట్ ఓన్లీ పర్సన్ని మాత్రమే. అంటే డ్యూటీ చేసే వాళ్ళకి ఎంత క్వాంటిటీలోనైతే ఇస్తారో అంతే క్వాంటిటీలోనైతే ఇస్తారనమాట. అందరు అనుకుంటారు ఆర్మీ అంటే ఫ్యామిలీ ఫ్యామిలీయే బతికేస్తుంది, అన్నీ ఫ్రీగా ఇస్తారని చెప్పి. అదంతా వేస్ట్ కాదండి, ఒక పర్సన్కి మాత్రమే ఇస్తారనమాట ఫ్రీగా. సో మిగిలినవి మనం తీసుకోవాల్సిందే కదా.
మన మష్రూమ్ పలావ్ అయితే ఇక రెడీ అయిపోయింది. అంటే సగం అన్నం ఉడికిన తర్వాత నేను కుక్కర్లో పెట్టిన, ఎందుకంటే కుక్కర్లో అన్నం మంచిగా విచ్చుకుంటుంది కదా, అందుకోసమే. కొంచెం జ్యూసీ జ్యూసీగానే ఉంది. నేను కరెక్టే క్వాంటిటీలో పెట్టినా కానీ మరి ఎందుకో జ్యూసీ జ్యూసీగా ఉంది. కానీ పలావ్ ఇలాగనే ఉంటే బాగుంటుంది కదా. సో పెరుగు పచ్చడి చేశాను అనమాట. కొంచెమే పెరుగుంది, అది కూడా మా బావకు కొంచెం ఎక్కువనే ఉండాలి కదా అని చెప్పి నేను కొంచెం లైట్గా వేసుకున్నాను. వేసుకోకుండా కూడా బాగానే ఉంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మా రిత్విక్ గాడు తిన్నాడు, మా చిన్నోడు తిన్నాడు. అసలు నేను ఎవ్వరు తినరేమో అని చెప్పి భయపడ్డా, కానీ అందరూ మంచిగానే తిన్నారు. సో ఇదే అండి చిన్న వీడియో. I hope మీరు కూడా ట్రై చేస్తే ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంది. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నెక్స్ట్ వీడియో వచ్చేసి మా రిత్విక్ గాంధీ పుట్టినరోజు ఉంది కదా, సో ఆ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను, అస్సలు మిస్ అవ్వద్దు. ఓకేనా మరి? ఇక నేను తినేస్తాను. తిని మళ్ళీ మా రిత్విక్ గారిని తీసుకురావాలన్నమాట. ఏంటక్క బావతో కలిసి తినవా, ఇట్లా ఒంటరిగా ఎందుకు తింటున్నావు అని చెప్పి అనుకోవచ్చు. సో మా బావ అయితే ప్రజెంట్ డ్యూటీ కొంచెం లేట్గా వస్తారనమాట. ఆల్మోస్ట్ త్రీ అవుతుంది లేదంటే ఫోర్ అవుతుంది. సో అందుకోసమే తినేస్తున్నా.